ఆంధ్రప్రదేశ్ మంత్రులు మరియు వారికి కేటాయించిన శాఖలు. నారా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ టీడీపీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు సాధారణ పరిపాలన, law and order, public enterprises మరియు మంత్రులకు కేటాయించని అన్ని ఇతర శాఖలు. Konidela Pawan Kalyan, Janasena party J S P, Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీ రాజ్, గ్రామీణాభివృద్ధి మరియు గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణ, అడవులు మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి. నారా లోకేష్ నాయుడు, తెలుగుదేశం పార్టీ టీడీపీ, మానవ వనరుల అభివృద్ధి, real time governance, information technology మరియు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ శాఖ మంత్రి. కింజరాపు అచ్చెన్నాయుడు, భారతీయ జనతా పార్టీ బీజేపీ, పశుసంవర్ధక, పాడి పరిశ్రమ అభివృద్ధి మరియు మత్స్య, వ్యవసాయం, సహకార మరియు మార్కెటింగ్ శాఖ మంత్రి. కొల్లు రవీంద్ర, తెలుగుదేశం పార్టీ టీడీపీ, గనులు మరియు భూగర్భ శాస్త్ర మరియు ఎక్సైజ్ శాఖ మంత్రి. నాదెండ్ల మనోహర్, జనసేన పార్టీ జేఎస్పీ, ఆహారం మరియు పౌర సరఫరాల మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి. Ponguru Narayana, Telugu Desam party T D P, municipal administration మరియు అర్బన్ డెవలప్మెంట్ శాఖ మంత్రి. Anitha Vangalapudi, Telugu Desam party T D P, home వ్యవహారాల మరియు విపత్తు నిర్వహణ శాఖ మంత్రి. సత్యకుమార్ యాదవ్, భారతీయ జనతా పార్టీ బీజేపీ, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ మరియు వైద్య విద్య శాఖ మంత్రి. నిమ్మల రామానాయుడు, తెలుగుదేశం పార్టీ టీడీపీ, జలవనరుల అభివృద్ధి, నీటిపారుదల శాఖ మంత్రి. నస్యం మహ్మద్ ఫరూక్, తెలుగుదేశం పార్టీ టీడీపీ, చట్టం మరియు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి. ఆనం రామనారాయణ రెడ్డి, తెలుగుదేశం పార్టీ టీడీపీ, దేవాదాయ శాఖ మంత్రి. పయ్యావుల కేశవ్, తెలుగుదేశం పార్టీ టీడీపీ, ఆర్థిక, ప్రణాళిక, వాణిజ్య పన్నులు మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి. Anagani Satyaprasad, Telugu Desam party T D P, revenue, స్టాంపులు మరియు రిజిస్ట్రేషన్లు శాఖ మంత్రి.
Kolusu Parthasarathy, Telugu Desam party T D P. గృహ నిర్మాణ, సమాచార మరియు పౌర సంబంధాల శాఖ మంత్రి డాక్టర్ డోలశ్రీ బాల వీరాంజనేయ స్వామి, తెలుగుదేశం పార్టీ టీడీపీ. సాంఘిక సంక్షేమం, వికలాంగులు మరియు సీనియర్ సిటిజన్ సంక్షేమ, సెక్రటేరియట్, గ్రామ వాలంటీర్ల వ్యవహారాల శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, తెలుగుదేశం పార్టీ టీడీపీ. విద్యుత్ శాఖ మంత్రి కందుల దుర్గేష్, జనసేన పార్టీ జేఎస్పీ. పర్యాటకం, సంస్కృతి మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, తెలుగుదేశం పార్టీ టీడీపీ. మహిళా మరియు శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి B Chinnola Janardhan Reddy, Telugu Desam party T D P. రోడ్లు మరియు భవనాలు, మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల శాఖ మంత్రి తుంబలం గుట్టి భరత్, తెలుగుదేశం పార్టీ టీడీపీ. పరిశ్రమలు మరియు వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి సంజీవరెడ్డిగారి సవిత, తెలుగుదేశం పార్టీ టీడీపీ. బీసీ సంక్షేమం, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమం, జౌళి మరియు వస్త్ర పరిశ్రమ శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, తెలుగుదేశం పార్టీ టీడీపీ. కార్మిక, కర్మాగార, బాయిలర్స్ మరియు వైద్య బీమా సేవల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ టీడీపీ. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల ఎంఎస్ఎంఈ, గ్రామీణ పేదరిక నిర్మూలన సంఘం ఎస్సీఏఆర్పి, ఎన్ఆర్ఐ సాధికారత, సంబంధాల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ టీడీపీ. రవాణా, యువజన మరియు క్రీడల శాఖ మంత్రి.
Thanks for watching K S K Winners YouTube channel. ఇలాంటి మరి ఇన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you so much.